హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇప్పుడు వచ్చేసి అయితే ఖతర్లో అయితే ఫుల్ వర్షం వస్తుంది అనమాట. వర్షానికి ముందు అనమాట ఇది ఫుల్గా అయితే మబ్బు పట్టింది. అసలు ఆ టైం వచ్చేసరికి 11 అయింది. అయినా కానీ చూసారు కదా ఎంత చీకటిగా ఉందో, ఫుల్గా మబ్బు పట్టింది అనమాట. మొత్తం అన్ని దేశాల్లో వర్షం వస్తుంది కదా. దుబాయ్లో అయితే చాలా దారుణంగా ఉందన్నమాట, చాలా ఎక్కువ ఉంది. కువైట్లో కూడా వర్షం వస్తుంది. ఈరోజైతే కువైట్లో అయితే నిన్న వచ్చిందంటే వర్షం, ఇక్కడైతే మాకు ఈరోజు వస్తుందన్నమాట. చూసారు కదా, చాలా ఎక్కువ ఫుల్గా మబ్బు పట్టిందనమాట. అసలు మామూలుగా లేదు, చాలా గట్టిగా వస్తుంది వర్షం. ఇది వచ్చేసి అయితే వర్షానికి ముందు పైన మేము ఉండే రూమ్ పైన అనమాట, పైన నుంచి తీస్తున్న వీడియో అనమాట ఇదైతే. చూసారు కదా, అసలు ఏం కనిపించట్లేదు, మబ్బు అయితే మామూలుగా లేదు. గాలి అయితే చాలా ఎక్కువగా వస్తుందండి గాలి. ఈ గల్ఫ్ దేశాల్లో అసలు వర్షమే ఉండదు అనుకునేదాన్ని నేనైతే స్టార్టింగ్లోను. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే చాలా చాలా వర్షం వచ్చింది అనమాట. ఒకసారి అయితే ఇంకా ఖత్తర్ మొత్తం చాలా వరకు రోడ్లన్నీ మునిగిపోయినాయి కదా, ఒక వీడియో కూడా పెట్టాను నేను. చూసారు కదా, ఫుల్గా ఉంది. ఇది వచ్చేసి అయితే పైన థర్డ్ ఫ్లోర్లో అనమాట. ఇది మేము రూమ్లో పైన మా రూమ్ దగ్గర అనమాట, బయటకు వచ్చి తీసాను అనమాట. చాలా ఎక్కువగా అయితే చాలా చల్లగా ఉంది, మబ్బు అయితే మామూలుగా లేదండి, చాలా ఫుల్గా మబ్బు పట్టింది. ఇదిగోండి, ఇది వచ్చేసి అయితే కిందకనమాట. ఎంత మబ్బు పట్టినా ఎంతగానో వర్షం వచ్చినా కానీ ఈ పనులు మాత్రం చేస్తున్నారండి పాపం ఇక్కడ పని చేసేవాళ్ళు. ఈ రోడ్డు అయితే ఈ రోడ్లు వేస్తున్నారు అనమాట ఇటు సైడు. అల్కేసా అండి ఇదైతే, ఎవరికైనా తెలిసే ఉంటుంది అల్కేసాలో ఉన్న వాళ్ళకైతే. ఇదైతే అల్కేసా కూతురు ఇంటి దగ్గర అనమాట ఇది. ఎందుకని చూసారు కదా, ఇదైతే దగ్గర దగ్గర 1 ఇయర్, ఇప్పుడైతే 2 ఇయర్స్ అయిపోతుందని స్టార్ట్ చేసి ఇప్పటికైతే అవ్వలేదు ఈ పని చేయడం అయితే. రోడ్లు వేయడం, మళ్ళీ బద్దలు కొడుతున్నారు, మళ్ళీ చేస్తున్నారు, బద్దలు కొడుతున్నారు, మళ్ళీ చేస్తున్నారు. రోడ్లు మరి ఏంటో తెలీదు, ఎప్పటి నుంచో చేస్తున్నారు. అయినా కానీ ఈ వర్షంలో కూడా చేస్తున్నారు పని అయితేని. అందుకని చూసారు కదా, ఇదైతే పైనుంచి నేను తీస్తున్న వీడియో అనమాట, కింద అనమాట ఇది మా ఇంటి కిందకి. ఇదిగోని చూసారు కదా, మబ్బు అయితే మామూలుగా లేదు, చాలా ఎక్కువ ఉంది. పాపం పావురాయిలు కూడా ఇంకా ఈ గాలికి అయితే గాలి చాలా గట్టిగా వేసేస్తుంది కదా, పాపం ఇక్కడే ఉన్నాయి పావురాయిలు అయితే, 2 పావురాయిలు ఉన్నాయి ఇక్కడ. అవి వెళ్తున్నాయి వస్తున్నాయి, వెళ్తున్నాయి వస్తున్నాయి. అంటే గట్టిగా గాలికి చాలా గట్టిగా ఉందండి. చాలా వర్షాలు వచ్చేస్తున్నాయి ఈ మధ్య, ఏంటో మరి గల్ఫ్ దేశంలో అంతకుముందు లేవు అంత కురిసే కాదంటండి వర్షాలు, కానీ ఇప్పుడైతే చాలా ఎక్కువగా ఉన్నాయి వర్షాలు అయితే. దుబాయ్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు, పాపం దుబాయ్ అయితే మొత్తం మునిగిపోయిందండి. చాలామంది రూముల్లో కూడా నీళ్ళు వచ్చేసినాయి పాపం డ్రైవర్లకి అండి కద్దాములకి పాపం చాలా బాధలు పడుతున్నారు.
ఖతర్లో కూడా ఇంకా మా ఇల్లు ఎంత వర్షం వచ్చినా మా ఇల్లు ములగదులేండి. ఈ ఇల్లు కూడా కొంచెం పర్వాలేదు. పెద్ద కూతురు ఇల్లు ఉందండి, అదైతే సేమ్ అంతే దుబాయ్ లాగానే మొత్తం మునిగిపోతుంది అది ఇల్లు. ఎందుకంటే అది కొంచెం పల్లంలో ఉంది అందుకని చెప్పేసి అనుకుంటా. ఇక్కడికైతే ఈ ఇంట్లోకైతే ఇప్పుడు ఈ కూతురు ఇంట్లో అయితే వర్షం లోపలికి రాదులేండి, కాకపోతే ఇదంతా మునిగిపోద్ది బయటంతా. మా ఇల్లు అయితే ఇంకా అసలు రాదులేండి లోపలికి, పర్వాలేదు. ఇది వచ్చేసి అయితే ఆల్కేసా అనమాట, ఆల్రెడీ తెలిసే ఉంటుంది చాలామందికి. ఇక్కడ నుంచి కూడా చాలా వీడియోలు కూడా పెట్టాను నేను. ప్రస్తుతానికి అయితే కూతురింటి దగ్గరే ఉన్నాను కదా, మా మేడం వాళ్ళు అయితే ఇంకా రాలేదు. ఇదిగోండి వర్షం వస్తుందని చెప్పేసి మేమైతే ఇక్కడే ఉన్నాం. మేడం వాళ్ళు అయితే లేగలేదు, పడుకునే ఉన్నారు. ఎందుకంటే చల్లగా ఉంది కదా, లేలేదు వాళ్ళు. ఇంకా పిల్లలు నేనైతే బయటకు వచ్చి తిరుగుతున్నాం అన్నమాట ఈ వర్షానికి. అంటే గాలి బాగా వేస్తుంది కానీ చాలా బాగుంది క్లైమేట్ అయితే సూపర్గా ఉంది. గాలి మాత్రం బీభత్సంగా వస్తుంది అన్నమాట. మేమైతే లోపల ఉండి చూస్తున్నాం అన్నమాట. పిల్ల అయితే కొంచెం బయటికి వెళ్ళింది, నేను కూడా వెళ్ళాను గొడిగేసుకుని. ఇదిగోండి చూసారు కదా, మా ఇంట్లో వాళ్ళు ఇద్దరు అయితే ఇంట్లోనే ఉన్నారు. ఆ రోజు వచ్చేసి అయితే శుక్రవారం అనమాట. శుక్రవారం కదండి, శనివారం, అందుకని డ్యూటీ ఏమి ఉండదు కదా, ఇంట్లోనే ఉన్నారు. ఇదిగోండి చూసారు కదా, ఫుల్ వర్షం అనమాట, మామూలుగా లేదు అసలు. గాలి అయితే బీభత్సం గాలి. కువైట్లో కూడా సేమ్ అలానే వచ్చిందంటండి. ఇంకా నేను బాగా ఇక్కడైతే చాలా ఒక్కసారి వచ్చిందిలేండి, అంతగానే లేదు ఈసారి అయితేని. మొన్నసారి అయితే ఫుల్గా వచ్చింది, ఈసారి అయితే ఒకసారి కొంచెం పెద్దగా వచ్చి అయితే ఆగిపోయింది. ఇంకా మళ్ళీ వర్షం అయితే రాలేదు. ఒక్కసారి వచ్చింది, ఒక్కరోజు వచ్చింది అంతే. ఇక్కడైతే అంత ఇల్లు మునిగిపోయి అంతేం రాలేదులేండి ఇక్కడైతేని, ఖతర్లో అయితేని పర్వాలేదు, కొంచెం వచ్చి ఆగిపోయింది అంతే. కానీ పాపం చాలా దుబాయ్లో అట్లయితే కొన్ని వీడియోస్ వస్తున్నాయి కదా, టిక్టాక్లో అవి పెడుతున్నారు. చూస్తే పాపం పాపం అనిపిస్తుంది, మొత్తం అన్నీ మునిగిపోయినాయండి అసలు. ఖతర్లో కూడా ఒకసారి వచ్చిందండి సేమ్ అలానే, కానీ ప్రస్తుతానికి అయితే ఇప్పుడైతే లేదు. ఒకసారి కొంచెం వచ్చింది అంతే, అంతగానే ఏం లేదు. ఒక 1 అవర్ కూడా కురవలేదండి, ఒక అరగంట ఎంతసేపు వచ్చినట్టుంది అంతే, తర్వాత ఆగిపోయింది. ఇంకా వీడియో తీసాను అందుకని చెప్పేసి. గాలి అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉంది, వాన అయితే తక్కువలేండి, గాలి మాత్రం చాలా ఎక్కువగా ఉందన్నమాట. చూసారు కదా, ఇదైతే మా ఇంటి ఎదరనమాట, పిల్లలు ఆడుకుని ఇవన్నీ ఆల్రెడీ చాలా వీడియోలు చూసే ఉంటారు మీరు. ప్రస్తుతానికైతే నేను ఆల్కేసాలోనే ఉన్నానండి ఇప్పుడైతే. మా మేడం వచ్చేదాకా ఇంకెక్కడే ఉండేది. మా మేడం ఇప్పుడు వస్తుందో తెలియదు, దగ్గర దగ్గర చాలా చాలా అయిపోయిందండి ఇక్కడే ఉన్నాను నేను. మా మేడం ఏమో అక్కడే ఉంటుంది, లండన్లో రావట్లేదు. ఆవిడ వచ్చిన తర్వాత కానీ ఇంకా అప్పుడు మా ఇంటికి వెళ్ళేది. చూసారు కదా, మబ్బు అయితే కొంచెం కొంచెం తగ్గిపోయింది, వర్షం కూడా కొంచెం తగ్గింది అనమాట. కొంచెం వెలుతురు కూడా వచ్చింది. ఇందాక దాకా అయితే చాలా చీకటిగా ఉంది, అసలు చాలా మామూలుగా లేదండి వర్షం.
ఈ అరబులకి ఇష్టమే లేని వర్షం అంటే. కాకపోతే ఏంటంటే కద్దాములకి డ్రైవర్లకి ఇబ్బంది అంతే, ఇవన్నీ క్లీన్ చేసి ఇవన్నీ చేయడానికి ఇబ్బంది అంతే. ఎలా అయితే హ్యాపీయే, వర్షం వస్తేనే చాలా హ్యాపీ అనమాట. ఇలా అరబ్బులు అయితే వర్షం వస్తుందంటే మాత్రం మామూలు హ్యాపీ కాదు, ఎందుకంటే ఇలా ఏం చేయరు కాబట్టి, అన్నీ మనమే చేయాలి కాబట్టి ఇలా హ్యాపీ అదనమాట. చూసారు కదా, ఫుల్ వర్షం వస్తుంది, అందరూ జాగ్రత్తగా ఉండండి డ్రైవర్లు అందరూ. కద్దాములు కూడా చాలా పనే ఉంటుంది వర్షం వస్తే. ఓకేనండి. చూసారు కదా అలా వస్తుంది అనమాట వర్షం అయితే, మామూలుగా లేదు. సాయంత్రం అట్లయితే బాగా చల్లగా ఉందని చెప్పేసి మా వాళ్ళు అయితే ఇదిగోండి ఇదైతే ఓపెన్ చేశారు. వచ్చేసి అయితే వేడి వేడి కోసం అనమాట, అదే హీటర్ టైప్ అనమాట. చూస్తున్నారుగా, ఇది ఒక కబోర్డ్ టైప్ దాంట్లో ఉందనమాట. ఇది ఎలక్ట్రీషియన్ అండి, కరెంటుది. ఆన్ చేసుకుంటే మామూలుగా కొంచెం రూమ్ అంతా వేడి రావడానికి అనమాట. చూసారు కదా, ఇవి అయితే బొగ్గుల్లో ఉన్నాయి కదా, ఇది నిజంగా బొగ్గులు కదండి. నేనైతే స్టార్టింగ్లో అయితే ఏంటి ఈ బొగ్గులు అంటే అలా ఉన్నాయి అనుకునేదాన్ని, కానీ అయితే బొగ్గులు కాదనమాట. చూస్తున్నారు కదా, స్టార్టింగ్లో అయితే నాకు భయం వేసింది, నిజంగానే మంట వస్తుందేమో అనుకున్నా. తర్వాత టచ్ చేసి చూసాను, మంట ఏం లేదండి. అంటే అది కొంచెం అలా పెట్టారంతే, కానీ అలాగా మండినట్టుగా అలా కనిపిస్తుంది అంతే, కానీ అదైతే బొగ్గు కాదనమాట, కరెంటుది. వేడి వస్తుంది అంతే. కూలి అది చల్లగా ఉన్నప్పుడు మనకి హీటర్ అలాగా ఆ టైప్లో అనమాట. అరబులు ఏంటో కొత్త కొత్త వెరైటీలు అనమాట ఇవన్నీ. చూస్తున్నారు కదా. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.